మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. అక్టోబర్ నెల ఆరవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అతడు నోరు తెరువలేదు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఒక అపార్థాన్ని భరించడానికి ఎంత ప్రశాంత స్వభావం ఉండాలి! ఒక అన్యాయపు తీర్పును సహించడానికి ఎంత నిగ్రహం కావాలి! ఒక చెడ్డ మాట ఒక క్రైస్తవుడికి అన్నిటినీ మించిన అగ్ని పరీక్ష. మనం బంగారు పూత పూసిన వాళ్ళమేనా లేక మొత్తం బంగారమేనా అనేది తేల్చేసే గీటురాయ ఇదే. శ్రమల వెనుక దాగి ఉన్న ఆశీర్వాదాలను మనం చూడగలిగితే షిమీ తనను దుర్భాషలాడినప్పుడు దావీదు అన్నట్టుగా ఇలా అంటాము, అతన్ని శపించనీయండి. వాడు పలికిన శాపాలకు బదులుగా యెహోవా నాకు మేలు చేస్తాడేమో. కొందరు మనుషులు తాము జీవితకాలమంతా జాగ్రత్తగా అభివృద్ధి చేసుకుంటూ వచ్చిన భక్తి ప్రపత్తుల నుండి దారి తప్పిపోయి తమకు జరిగిన అన్యాయాలకు తమ శత్రువులతో తలపడుతూ ఉంటారు. వారి జీవితాలు పూర్తిగా తారుమారై తగవులతో తంటాలతో నిండిపోతుంటాయి. ఇది తేనెపట్టు లాంటిది. తేనెటీగలను రేపడం తేలికే, కానీ అవి కుట్టకుండా తప్పించుకోవడం కష్టం. ఆ బాధ భరించరానిది. దేవా, మాకు క్రీస్తు మనస్సును దయచెయ్యి. ఎందుకంటే ఆయన అపహాస్యం పాలైనప్పుడు కోపం తెచ్చుకోలేదు, కానీ న్యాయమైన తీర్పు జరిగించేవాడికి లోబడ్డాడు. నీకు ముందే వేదన బాటలో వెళ్ళాడు. అనవత శిరస్సుతో గాయాలు భరించాడు. అంతులేని దుఃఖం బాధలు చవిచూశాడు. తెరిపి లేకుండా చాలా కాలం సహించాడు. దురిత సర్పపు కాటులో విషాన్ని పరిగ్రహించాడు. ఒక్క నెత్తుటి బొట్టు కూడా ఉంచుకోలేదు. నీకంటే ముందే నీకోసం విజయం సాధించాడు. నిన్ను మహిమ కాంతుల్లోకి తేవాలనే. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం గల దేవ, జీవాధిపతి, మాకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయ్యా తండ్రి, నువ్వు సెలువులో వేలాడుతూ ఉన్నప్పుడు ప్రభువా, అయ్యా నువ్వు నోరు మెదపలేదు ప్రభా. నిన్ను అనేకులు దూషిస్తూ వచ్చారు, అవమానపరుస్తూ వచ్చారు, ఉమ్ము వచ్చారు. ఎన్ని చేసినప్పటికీ ప్రభా అయా మారు మాత్రం మాట్లాడలేదు ప్రభా. అయా అలాంటి స్వభావం నాకు మాకు కూడా దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. అందులోనే ఎంతో ఆశీర్వాదం ఉంది ప్రభా. అయా అపార్థం చేసుకున్నప్పటికీ ప్రభా మేము ఏం మాట్లాడకుండా దాని గురించి వివరణ ఇవ్వకుండా ప్రభా మేము జాగ్రత్తగా ఉండటానికి సహాయం చేయండి అయ్యా. నీ బాటలో మేము పయనించే వారంగా నీ సిలువను చూసి ప్రభా తగ్గించుకునే స్వభావం మేము కలిగి ఉండేట్లుగా అయా తండ్రి నోరు మెదపని స్వభావం మేము కలిగి ఉండేట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా పితరుడైన దావీదు కూడా ప్రభా షిమీ దూషించినప్పుడు దూషణ ఎదుర్కొంటూ వచ్చినట్లుగా ప్రభా అయా నువ్వు సెలవు ఇవ్వందే ప్రభా మమ్మల్ని ఎవరు దూషించరని చెప్పేసి ప్రభా అయా మేము కూడా తండ్రి ఈ దినం ప్రభా నీ చిత్తాన్ని అర్థం చేసుకొని తండ్రి దేవా శ్రమల వెనుక దాగి ఉన్న ఆశీర్వాదాలను బట్టి ప్రభా మేము తండ్రి మరింత మౌనంగా ఉంటూ శాంతి స్వభావం కలిగి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అయా కరుణ స్వభావం కలిగి ఉండటానికి సహాయం చేయమని, నెమ్మది కలిగిన స్వభావం కలిగి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచున్నాం ప్రభా. మరి ముఖ్యంగా ఈ దినం ఆయా వృత్తుల్లో పనిచేసే వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయా వైద్యులను బట్టి ప్రార్థన చేస్తున్నాం. వారికి అప్పగించిన పరిచర్య అయా నమ్మకంగా చేయటానికి మన్ అంతేకాకుండా ప్రభా అయా వారు చేయబోతున్న శస్త్రచికిత్సలన్నీ కూడా విజయవంతంగా చేయబట్టడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. దేవా అలాగే నర్సులను బట్టి ప్రార్థన చేస్తున్నాం. చిత్తశుద్ధి కలిగి మరింత మంచి మనసుతో అయా వారికి అప్పగించిన పని చేయడానికి సహాయం చేయండి అయ్యా. అలాగను ప్రభా ఇంజనీర్స్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీతి నిజాయితీ కలిగి పనిచేయడానికి సహాయం చేయండి అయ్యా. అలాగూ ప్రభా ఉపాధ్యాయులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నైతిక విలువలతో కూడిన విద్యాబోధన చేయడానికి సహాయం చేయండి అయ్యా. న్యాయవాదులు న్యాయాన్ని బట్టి వాదించడానికి, న్యాయాధిపతులు న్యాయాన్ని బట్టి తీర్పు చెప్పడానికి సహాయం చేయమని వేడుకొంచు ఎడారిలో సెలవు ఉంచిన ప్రతి ఒక్కళ్ళని ప్రభా పేరు పేరు వరుసన దీవించి ప్రభా ఈ యొక్క వాక్య దర్శనం ప్రకారం ప్రభా అందరం ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా ఉన్నత స్థితిలోకి వెళ్ళే కృపా ధన్యత దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.